మోదీ దేశ ప్రధానిగా ఉన్నంతకాలం భారతదేశంలో ఉగ్రవాద దాడులే జరగవు, ఉగ్రవాదం తోక ముడిచి పారిపోయింది అనేది బీజేపీ మోదీ భక్తులు పదే పదే చేస్తున్న ప్రచారం.
బీజేపీ మోదీ భక్తులు ఈ పదప్రయోగాల్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడన్నా దేశం కోసం కానీ జాతీయతావాదంతో కానీ మాట్లాడినప్పుడు మోదీ భక్తులని, అంధవిశ్వాసులని, అంధభక్తులు అని లేదా వేరే ఇతర పదాలతో వెక్కిరించడం వీళ్లకు అలవాటుగా మారిపోయింది. దేశభక్తిని కూడా కామెడీ చేయడం, నార్మలైజ్ చేయడం, న్యూట్రలైజ్ చేయడం లేదా దాన్ని ఒక అనాగరికమైనటువంటి విధానంలో చూడటంలో వీళ్ళు నిష్ణాతులైపోయారు. ఆ విధమైనటువంటి పోర్ట్రే చేసే ఆర్టికల్స్ని అందించడంలో. ఇక్కడ మోదీ వచ్చిన తర్వాత ఈ దేశంలో బాంబు దాడులు అనేవి చాలా వరకు గణనీయంగా తగ్గాయి అని ఎవరన్నా ఒప్పుకుంటారు. మోదీకి ఓటు వేయని వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. ఈరోజు ఢిల్లీలో జరిగినటువంటి బాంబు పేలుడు ఘటనను కూడా తీసుకుంటే ఇది ప్రమాదవశాత్తు జరిగినటువంటి, అంటే ఉగ్రవాదులు ప్లానెడ్గా అక్కడే పేల్చాలి అని పేలినటువంటి బాంబు కాదు. వాళ్ళు పారిపోతుండగా ఏం చేయాలో తోచక ఉక్కిరి బిక్కిరి అవుతున్న తరుణంలో ప్రమాదవశాత్తు పేలినటువంటి బాంబుగా చాలా వరకు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్న టైం వరకు కూడా ప్రభుత్వం అధికారికంగా ఇది టెర్రరిస్టుల దాడి అని చెప్పేసి చెప్పలా, సస్పీసియస్ అనే పదాన్ని కూడా జోడించింది. సరే, వీళ్ళ పాయింట్గా వద్దాం. నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత కంపేర్ చేసుకోమని చెప్తూ ఉన్నా, వ్యూవర్స్కి చెప్తూ ఉన్నా. ఇంటర్నెట్ ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లు ఉన్నాయి ప్లాట్ఫామ్స్, అందులో కొట్టి చూడండి కాంగ్రెస్ హయాంలో వర్సెస్ బీజేపీ హయాంలో ఉగ్రవాద దాడులు, పూర్వాపరాలు కూడా చూడండి. ఆ ఉగ్రవాద దాడుల తర్వాత ఎలాంటి చర్యలు తీసుకున్నారు, ఎలాంటి దర్యాప్తులు చేశారు, ఎంతమంది ఉగ్రవాదుల్ని ఎవరెవరు విడిచిపెట్టారు స్వేచ్ఛగా పాకిస్తాన్తో లాలూచీపడి శాంతి పేరుతో, ఎవరు యాసిన్ మాలిక్ లాంటి వాళ్ళని కలిశారు, ఇవన్నీ కూడా మనం మాట్లాడాలి కదండి. భారతదేశంలో రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోదీ ఒక ప్రధానమంత్రిగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటిదాకా రెండు వేల ఇరవై ఐదు వరకు పహల్గాం దాడులు, ఆ తర్వాత జరిగిన ఆపరేషన్ సింధూర్, అంతకు ముందు జరిగినటువంటి టెర్రరిస్ట్ అటాక్లు, మనం చేసినటువంటి సర్జికల్ స్ట్రైక్స్ ప్రూఫ్లు అడిగారులేండి వీళ్ళంతా, అది వేరే విషయం. ఆపరేషన్ సింధూర్ అయిపోయిన తర్వాత కూడా ఎన్ని రాఫెల్ జెట్లు కూలినాయి అని అడిగారు ఈ మేధావులే వీళ్ళంతా. అలాగే ఇప్పుడు ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ తీసుకోండి, ఇది ఎప్పటి నుంచి గత నెల రోజుల నుంచి జరుగుతున్న ఒక ఆపరేషన్. సీక్వెల్గా ఒక్కొక్కరిని పట్టుకుంటున్నారు, ఆ మాడ్యూల్ని ఛేదిస్తూ ఉన్నారు. ఇంతలో కంగారులో జరిగినటువంటిది అని చాలామంది అనుమానిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ బాంబ్ బ్లాస్ట్ జరిగింది, భద్రతా వైఫల్యం కారణంగానే జరుగుద్ది. కానీ దానికి గల మూల కారణాల్ని కూడా మనం చర్చించుకోవాలి. దానికి మూల కారణం ఏమిటని చెప్పారంటే ఈవిడ వీడియోలో, మీరు వీడియో చివరి వరకు చూస్తేనే తెలుస్తుంది. సాధ్యం కాదు చిన్న చిన్న వీడియోల రూపంలో ఇలాంటి కౌంటర్స్ చేయటం. కనుక నేను చెప్పేది ఏంటంటే మోదీ వచ్చిన తర్వాత ఈ దేశంలో బాంబ్ బ్లాస్టులు తగ్గాయి. ఈరోజు జరగడంతో ఇంతకాలం చేసినటువంటి ఒక మనిషికి తొంభై తొమ్మిది సార్లు హెల్ప్ చేయండి, వందవసారి వాడు హెల్ప్ అడిగినప్పుడు మనం చేయలేకపోయామనుకోండి మన పరిస్థితుల వల్ల, అప్పుడు ఆ తొంభై తొమ్మిది సార్లు హెల్ప్ చేసింది మర్చిపోతాడు, వీడు నాకు ఇవ్వలేదు అని అంటాడు. అలాగే మనుషులు కూడా ఇటువంటి ప్రోపగండా కథనాల వల్ల చేసినటువంటి మేలు మర్చిపోతారు. ఇన్నాళ్ళు భద్రతాధికారులు మన కోసం ఎంత శ్రమ పడ్డారు, వాళ్ళు ఎన్ని రకాలైనటువంటి ప్రమాదాల నుంచి మనల్ని బయటపడేశారు, అవన్నీ కూడా మర్చిపోతారు.